హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని పాండురంగ బీచ్లో ఉన్నాం. ఈ మహాసముద్రాన్ని చూస్తుంటే ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఇంత మంచి గొప్ప వాతావరణానికి చాలా దూరం ప్రయాణం చేసి మీకోసం రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మాతో పాటు మా బాబాయ్ అండ్ సీను అండ్ సురేష్, మిగతా మిత్రులంతా కలిసి రావడం జరిగింది. ఈ సముద్రం పేరు బాబాయ్? పాండురంగాపురంలో బీచ్లో ఉన్నాము. సముద్రం పేరు బాబాయ్? బంగాళాఖాతం సముద్రంలో ఉన్నాము. చాలా ఎంజాయ్ చేయడం కోసం వచ్చాము. ఇలాంటి సంఘటన మళ్ళీ లైఫ్లో వస్తో రాదో తెలియదు, కానీ ఈ ఉన్న ఒక్క నిమిషం కోసం ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద బోట్లతో ఉన్నది. ఇక మా మిగతా మిత్రులంతా ఈ బోట్లు ఇక్కడ ఉన్నాయి. మిగతా మిత్రులంతా అక్కడ మాకు అక్కడ వేచి చూస్తున్నారు మా కోసం. ఈ బీచ్ మీకోసం కళ్ళ కట్టడిగా చూపించడం కోసం ఇంత దూరం మీకు రావడం జరిగింది. మీరు చూసి ప్రతి ఒక్కరు ఆస్వాదించి ప్రతి ఒక్కరు మీరు రావాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తున్నాం.